కందుకూరు విషయంలో జనాలు ఎవరు చెప్పింది నమ్ముతున్నారు? వైసీపీ చెప్పేది, కూటమి ప్రభుత్వం చెప్పేది, రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కంపల్సరీగా కామెంట్ చేయండి. అసలు కందుకూరుకు సంబంధించిన ఘటనని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే, నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ఇటీవల జరిగిన ఒక హత్య కేసు వ్యక్తిగత కక్షలతో మొదలై అనూహ్యంగా కుల రాజకీయ రంగు పులుముకుని రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా భావించిన ఈ ఘటన రాజకీయ నాయకులు, కొన్ని సామాజిక వర్గాల ప్రచారంతో ఒక సామాజిక సమస్యగా రూపాంతరం చెందింది. దీని మీద ప్రభుత్వం స్పందించిన తీరు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు కొత్త ట్రెండ్గా మారే ప్రమాదాన్ని సూచిస్తోంది. కొద్ది రోజుల క్రితం కందుకూరు ప్రాంతంలో లక్ష్మీనాయుడు అనే వ్యక్తిని హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి వ్యక్తిగత గొడవ కారణంగా హత్య చేసినట్టు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు. ప్రాథమిక దర్యాప్తులో నిందితుడి వాంగ్మూలంలోనూ ఇది వ్యక్తిగత కక్షల కారణంగా జరిగిన నేరంగానే నిర్ధారణ అయింది. అయితే హత్య జరిగిన కొద్ది రోజులకే కొందరు రాజకీయ నాయకులు, సామాజిక వర్గాల ప్రతినిధులు దీన్ని కులాల కోణంగా ఆపాదించడం మొదలుపెట్టారు. మృతుడు లక్ష్మీనారాయణుడు కాపు వర్గానికి చెందిన వ్యక్తి కావడం, నిందితుడు హరిశ్చంద్ర ప్రసాద్ కమ్మ వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఈ హత్య కేవలం వ్యక్తిగత గొడవ కాదని, కుల విద్వేషంతోనే చేసిందని ప్రచారం జరిగింది. కొన్ని మీడియా సంస్థలు కూడా ఈ వాదనను బలంగా వినిపించడంతో ఒక వ్యక్తిగత నేరం రాష్ట్రంలో కులాల మధ్య ఘర్షణగా చిత్రీకరించబడింది. కులం రంగు పులుముకున్న ఈ ప్రచార పర్వానికి రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన తీరు మరింత ఊతమిచ్చింది. ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని కులాల మధ్య కుంపటిగా భావించి బాధిత కుటుంబాన్ని ఆదుకునేందుకు చర్యలు చేపట్టింది. ఈ చర్యలు నిజానికి వ్యక్తిగత నేరాన్ని సామాజిక నేరంగా, కుల ఘర్షణగా మార్చిన వారి వాదనలకి అధికార ధృవీకరణ ఇచ్చేసినట్లయింది. దీంతో ఇది కేవలం వ్యక్తిగత గొడవ అని తేల్చేసిన పోలీసుల దర్యాప్తు నిందితుల వాంగ్మూలం పక్కకి పోయి సామాజిక కోణమే హైలైట్ అయింది. హత్య చేసిన నిందితుల్ని ఇప్పటికే అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంది. దానికి కులం రంగు పూసి ప్రచారం చేసిన వారి మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోగా వారి వాదనకి బలం చేకూర్చేలా వ్యవహరించడం మీద తప్పుడు సంకేతాలు పంపుతోందని విశ్లేషకులు చెప్తున్నారు. ప్రభుత్వం ఇలా చేయడం వల్ల మున్ముందు వ్యక్తిగత గొడవలు, నేరాలకు కూడా కులాల పేరుతో రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకునే ట్రెండ్ మరింత ఎక్కువయ్యే ప్రమాదం ఉందనేది వాళ్ళు చెప్తున్నమాట. ఇక మీదట రాష్ట్రంలో ఏ చిన్న గొడవ లేదా హత్య జరిగినా దానికి రాజకీయ నాయకులు కులం రంగు పొలవడం ఖాయమని భావిస్తున్నారు. ఇలా చేయడం ద్వారా తమ సామాజిక వర్గాలను ఏకం చేసి రాజకీయ లబ్ధి పొందేందుకు అవకాశం ఉంటుందని వారు నమ్ముతున్నారు. ఒక నేరానికి కులకోణం ఆపాదించినప్పుడు ప్రభుత్వం ఆ వర్గాన్ని బుజ్జగించేందుకు లేదా వారికి న్యాయం చేసేందుకు ముందుకు వస్తుంది. కందుకూరు కేసులో బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వం నిర్ణయం అలాంటి ఒత్తిడికి తలగ్గునట్లుగా భావించాలి. న్యాయం పేరుతో సామాజిక వర్గాలు ఉద్యమించి రాజకీయ లబ్ధి పొందే కొత్త ట్రెండ్కి ఈ సంఘటన నాంది పలికిందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనివల్ల వ్యక్తిగత నేరాలు కూడా సామాజిక, రాజకీయ అంశాలుగా మారి రాష్ట్రంలో కులాల కుంపటి రాజుకునే పరిస్థితి ఉంటుందని వ్యాఖ్యానిస్తున్నారు. ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఏమీ లేకుండా నేరుగా గవర్నర్తో సహా అక్కడికి వెళ్ళి జరిగిన విషయాలు ఏంటో తెలుసుకుని ప్రజలకి చెప్పేటువంటి ప్రయత్నాన్ని జగన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆయన యాక్చువల్గా లండన్లో ఉన్నప్పుడు ఈ సంఘటన జరిగింది. వచ్చిన వెంటనే వెళ్దామని ఆయన ఫిక్స్ అయ్యి వర్షాల కారణంగా ఆగి త్వరలో వెళ్ళడానికి ఆయన సిద్ధమవుతున్నారు. ఈ కందుకూరు ఘటనలో ఎవరు చెప్పేది నిజం? వైసీపీ చెప్పేది నిజం, కూటమి చెప్పేది నిజం? మీ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.